నెల్లూరు జిల్లా రాపూరులో ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక గ్రీవెన్స్ డే నిర్వహించారు. మండల ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం అర్జీలు సంబంధిత అధికారులకు ఇవ్వడం జరిగింది. రాపూరు మండల కోఆప్షన్ సభ్యులు ఎస్డి సయ్యద్ గ్రీవెన్స్లో పాల్గొని పట్టణంలో కుక్కలు, పందులు, కోతులు ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తున్నాయని, పారిశుద్ధ్యం పనులు సక్రమంగా జరగటం లేదని, ప్రభుత్వ కార్యక్రమాలకు ప్రోటోకాల్ ప్రకారం నాకు ఆహ్వానం ఇవ్వడం లేదని, రాపూరు మండల అధికారులు ప్రోటోకాల్ పాటించడం లేదని ఎంపీడీఓ భవానీకి అర్జీల రూపంలో ఇచ్చి త్వరగా పరిష్కారం చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల తహసీల్దార్ లక్ష్మీ నరసింహం, సంబంధిత వివిధ శాఖల ప్రభుత్వాలు పాల్గొన్నారు.
పందులు మరియు కుక్కలు. సరే.
ఇచ్చినప్పుడు ఉన్నాయి మేడం, మరి ఘోరంగా ఉన్నాయి. ప్రజలు కరిచేసి భయాందోళన గురి చేస్తున్నారు. దాన్ని ఏం చేయలేకపోతున్నారు. వ్యాక్సినేషన్ అయినా చేయండి, మీకు అలివిన కాడికి మేడం. అది చేయండి, ఇది చేయండి నేను అనను, కానీ ఏదో మీరు సాయం చేయండి.
మురికి కాలువలు నిండిపోయినాయి, క్లీన్ చేయించాలా?
మరీ ఘోరం. మీరు చేయబడలేదు మేడం, మీరు చేయబడలేదు.
చేయించాలా అని చెప్తున్నా నేను, చేయమని కాదు.
చేయించండి మేడం.
నేను ఎందుకు చేస్తానే?
మీరు ఆర్డర్ చేస్తే చేస్తారు కదా. ఏ కనీసం వార్డు నెంబర్ అంటే ప్రజాప్రతినిధే.
సెక్రటరీ కదా చెప్పాల్సిందా?
మాకు మీరు మేడం, మేడం మా దేవత మీరు అయిపోతే సెక్రటరీతో మాకేం పని?
సరేలే.
ఇది మెయిన్. ఆగస్టు 15 స్త్రీశక్తి పథకంలో జరిగింది మేడం. ఆర్టీసీ బస్సులో మహిళలకు ప్రయాణ సౌకర్యం కల్పించారు కదా ప్రభుత్వం. కానీ ఆడ జరిగిన ప్రోగ్రాంలో మండల కోఆప్షన్ మెంబర్గా ఒక ప్రోటోకాల్ ఉండే వ్యక్తిని కనీసం అసలు గౌరవం లేదు, ఆహ్వానం లేదు. నేను ఫోన్ చేస్తే అప్పుడు కూడా డిఎం గారు పిలిపించారు.
పిలవలా?
అసలు లేదు మేడం.
బియ్యం పిలిపించారు ఇంటికి పోలా?
అడగండి మేడం, ఏడైనా సరే అడిగి మీరు పిలిచి మీ కాడ వివరణ తీసుకోండి. అదే రాసిన నేను.
అలాగేలే.
అది నేను చేస్తే పిలిచారు. నేను ఇది ప్రోగ్రాం ఒక ఐదు
పోయావా పోలేదు ఇంటికి అది చెప్పు.
ఏ సిగ్గుడిచిపోయినాను మేడం. కానీ అది ప్రోటోకాల్ ప్రకారం నేను పోకూడదు, పిలవాలి కదా. నేను సాయంత్రం 5 గంటలకు ఫోన్ చేసిన, ఏం సార్ ఇట్లా అనుకుంటున్నారంటే పోయి నేను మర్చి.
ఎంత మంచి ఎస్టిమేషన్ సర్వే కదా, అంటే ల్యాండ్ మీద డౌట్ వస్తే కదా మీరు చూసారా ల్యాండ్?